డైలీ సతాయించకుండా స్కూల్కి వెళ్ళు నాన్న, నువ్వు చెప్పింది చేస్తా అని స్కూల్ ఫస్ట్ డే మాట ఇచ్చినందుకు వచ్చిన తిప్పలు. అమ్మ డైలీ స్నాక్స్గా ఫ్రూట్స్ డ్రై ఫ్రూట్సే పెడుతున్నావు అమ్మ, ఈరోజు నువ్వుల లడ్డు పెట్టమ్మా అన్నాడు. ఇంకా ఈ రోజు కుదరదులే నాన్న, రేపు చేస్తానులే అని చెప్పి 1 వీక్ నుంచి పోస్ట్ పోన్ చేస్తున్నా. ఇంకా నైట్ పడుకునే ముందు గుర్తొచ్చి రేపు నువ్వుల లడ్డు స్నాక్స్గా పెట్టకపోతే రేపు స్కూల్కి వెళ్ళనమ్మా అన్నాడు. ఇప్పుడిప్పుడే స్కూల్కి అలవాటు పడిపోతున్న నా సుపుత్రుడు ఎక్కడ స్కూల్కి వెళ్ళనని మొండికేస్తాడన్న భయానికి నైట్ నిద్ర పట్టలేదు. ఇంకా ఎర్లీ మార్నింగ్ 5 o'clockకే లేచి నువ్వుల లడ్డు చేశాను. అందరి పిల్లలు స్నాక్స్గా జంక్ ఫుడ్ అడిగితే నా సుపుత్రుడికి మాత్రం ఎప్పటికీ హెల్దీ ఫుడ్డే కావాలంటాడు. నువ్వుల లడ్డు చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఒక కడాయిలో ఒక కప్పు నువ్వులు తీసుకొని చిటపటమైనంత వరకు వేయించుకొని చల్లార్చుకొని మిక్సీ పట్టుకోవాలి. దాంట్లోనే ఒక 3/4 కప్పు బెల్లం తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. అంతా కలిసేటట్టు ఒకసారి చేత్తో కలుపుకొని ఇంకా లడ్డూలాగా చేస్తే ఈజీగా లడ్డూలు వచ్చేస్తాయి. ఒక 10-15 డేస్ ఫ్రెష్గా ఉంటాయి. ఇలాచీ పౌడరు, నెయ్యి కూడా వేసుకోవచ్చు. నేను అవి ఏవి వేయకుండా ఈజీగా సింపుల్గా చేశాను. ఇంకా పిల్లోడి కోసమని మెత్తగా మిక్సీ పట్టాను, ఫైన్ పౌడర్ చేసా. టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చినాయి.